Hi friends, welcome to my channel Ashwini vlogs. ఈరోజు టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ ఫ్రైని ఇలా పచ్చికారంతో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఏడు లేదా ఎనిమిది పచ్చిమిరపకాయ ముక్కలు చీల్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు,
बुलबुल बोलता है।
ఒక చిన్న మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేయాలి. అవి మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి.
अबे फोर के है क्या ये? भाई शा- भाई ये वही शायद से फोर के है।
తర్వాత మూత తీసి ఒక వన్ టీ స్పూన్ సాల్ట్
तेरे बॉक्स अंदर है।
వేసి బాగా కలపాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక వన్ విజిల్ వచ్చేసరికి ఉంచాలి. మూత తీసి కర కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.